హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి అనేది చూస్తానండి. దానికన్నా ముందండి నేను ఒక రెమెడీ చేయాలనుకుంటున్నానండి. ఎవరికైనా ఎవరి లైఫ్లో అయినా సరే థర్డ్ పార్టీ అనే పర్సన్ ఒక పర్సన్ అయితే ఉంటే మీకు అర్థమవుతుంది కాబట్టి మీ లైఫ్లో థర్డ్ పార్టీ అనేది ఉన్నారా లేదా అనేది నేను దానికి ఒక రెమెడీ అనేది మీకు చెప్పాలనుకుంటున్నానండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇది క్రమం తప్పకుండా ఒక ట్వంటీ వన్ డేస్ చేయండి. అంటే ఒకే టైం చూసుకొని చేయండి. అది మీరు ఏ టైం మీకు కుదురుతుంది అనేది, మార్నింగా, ఆఫ్టర్నూనా, లేకపోతే ఈవినింగా అనేది మీరు చూసుకొని ఇది ట్రై చేయండి ట్వంటీ వన్ డేస్. నేను ఇక్కడ ఇక్కడ ఒక పేపర్ తీసుకున్నానండి, వైట్ పేపరు. ఈ వైట్ పేపర్ మీద నేను ఒక రెమెడీ అనేది మీకు ఇక్కడ గీసి చూపిస్తాను అనమాట. అంటే థర్డ్ పార్టీ రిమూవల్ మీరు మీరు కూడా చేయొచ్చండి, ట్రై చేయొచ్చండి. ఇది ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక ట్రయాంగిల్ వేస్తున్నాను అనమాట. మీరు నేను ఇక్కడ ఒక ట్రయాంగిల్ వేస్తున్నాను ఫస్ట్, మీకు చూపించడం కోసం వేస్తున్నానండి. తర్వాత ఇక్కడ మీ పేరు రాయాలి, మీ నేమ్ రాయాలండి. ఇక్కడ మీ పేరు రాయాలి, ఇక్కడ మీ పేరు రాయాలండి పైన. కింద ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ పేరు రాయాలి, పర్సన్ నేమ్. ఇక్కడ మీ పర్సన్ నేమ్ రాయండి. ఇక్కడ వచ్చేసి థర్డ్ పార్టీ అండి. థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు మీ సిచ్యువేషన్లో, వాళ్ళ పేరు తెలిస్తే రాయండి, లేదంటే థర్డ్ పార్టీ అని రాయండి. వాళ్ళ నేమ్ కానీ లేదంటే వాళ్ళకి పేరు తెలియకపోతే మీరు థర్డ్ పార్టీ అని రాయొచ్చు అనమాట. ఇక్కడ థర్డ్ పార్టీ నేమ్ అనమాట. ఈ నేమ్ ఇక్కడ రాయాలండి. ఈ నేమ్ అయితే ఇట్లా రాయాలండి. ఇక్కడ ఇలా రాసిన తర్వాత ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు మీ ఇక్కడ పైన మీ నేమ్ కాడి నుంచి ఈ కింద మీ పర్సన్ నేమ్ ఉంది కదా, అక్కడ వరకు ఒక ఇన్ఫినిటీ సింబల్ వేయాలండి. ఇన్ఫినిటీ సింబల్ అనమాట. ఇన్ఫినిటీ సింబల్ ఎయిట్ లాగా వస్తుంది చూడండి, అది వేయాలి. మధ్యలో లవ్ అని రాయండి, మధ్యలో లవ్ అని రాయాలన్నమాట. నేమ్ ఇక్కడ లవ్ అని రాయాలి మధ్యలో, మీ ఇద్దరికి ఇక్కడ లవ్ ఉన్నట్టు రాయాలి. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ నేమ్ ఎవరిదైతే ఉందో వాళ్ళ దేని మీద ఇట్లా క్రాస్ మార్క్స్ చేయండి, ఇట్లా త్రీ క్రాస్ మార్క్స్ చేయండి అనమాట. ఇట్లా చేసేసి దీన్ని అండి మీరు ఇట్లా లెఫ్ట్ ఇట్లా మన సైడ్ మీ సైడ్కి ఇలా తిప్పుకోండి. మీ సైడు ఇట్లా ఫోల్డ్ చేయండి, ఒక త్రీ ఫోల్డ్స్ చేయండి.
మీ వైపు ఇలా తిప్పుకొని దీన్ని ఏం చేస్తారు అంటే మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోయి వెళ్ళిపోవాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు కదా, అది అనమాట. ఆ సంకల్పం అనుకొని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ దీన్ని కాల్ చేయాలన్నమాట. కాల్చి బూడి చేసేసి దీన్ని గాలిలో వదిలేయండి. బయట బయట అంటే పౌడర్ తీసుకెళ్ళి బయట గాలిలో పైకి ఊదేయండి. మీ సంకల్పం ఇదని చెప్పుకొని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ అంటే ఇది జరిగింది అన్నట్టుగా మీరు రాసుకోవాలండి. జరగలేదు అండి, వెళ్ళలేదు అన్నట్టు కాదు, జరిగిపోయింది ఆల్రెడీ అనేలాగా మీరు రాసుకోవాలి, అనుకోవాలి మనసులో. వెళ్ళిపోయింది అన్నట్టుగా మీరు వెళ్ళిపోయినందుకు యూనివర్స్కి మీరు కృతజ్ఞతలు చెప్తున్నారు అన్నట్లుగా మీరు అనుకోవాలి. అనుకొని ఆ బూ ఆ యాష్ అయితే ఏముందో దాన్ని మీరు గాలిలో పైకి ఊదేయాలా, ఇట్లా దోసిట్లో పట్టుకొని పైకి ఊదేయాలన్నమాట. ఊదేసి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి three times. Thank you universe, gratitude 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 అని చెప్పాలన్నమాట. చెబితే ఇలాగ ట్వంటీ వన్ డేస్ ఎవరైతే చేస్తారో వాళ్ళ వాళ్ళ పర్సన్లో లైఫ్లో నుంచి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉండిద్ది అనమాట ఇది. అండ్ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అయితే గ్యారంటీ అయితే జరిగిద్ది అనమాట. టెన్ పర్సెంట్ అనేది అక్కడ ఉన్న అక్కడ సిచ్యువేషన్స్ బట్టి అండి. అంటే కొంత ఇంకా టైం పట్టిద్ది మీ పర్సన్ లైఫ్లో నుంచి ఆ థర్డ్ పర్సన్ వెళ్ళిపోవడానికి టైం పట్టిద్ది అంటే కొంచెం లేటుగా పనిచేసిద్ది అనమాట. లేదు రిమూవ్ అయిపో రిమూవ్ అయిపోద్ది సిచ్యువేషను అంటే మీకు వాళ్ళకి మధ్య ఇది జరిగిద్ది అనమాట. ఈ సిచ్యువేషన్ బట్టి అండి, కర్మ అనేది ఇంకా ఉంటే లైఫ్లో వాళ్ళతో ఇంకా ఉండాలి అని కర్మ అనేది ఉంటే జరగడానికి లేట్ అనేది జరిగిద్ది అనమాట. లేదంటే ఇది తొందరగా జరిగిద్ది, మీ పని ఏదైతే మీరు అనుకుంటున్నారో అది జరిగిద్ది అనమాట. ఇది ట్రై చేయండి, మీరు రిజల్ట్ వస్తే నాకు కామెంట్స్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను చూద్దామండి మీకు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను ఫస్ట్ చెప్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైతే ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితేనే మీరు మీ సిచ్యువేషన్కి తగినట్లుగా మీ రీడింగ్ అనేది తీసుకోవాల్సి వచ్చింది అనమాట పర్సనల్ రీడింగ్లో. ఓకే, ఇప్పుడైతే నేను రీడింగ్ చూస్తాను. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీకు కేవలం రిలేషన్షిప్స్ మాత్రం గురించే కాదండి, మీరు మీ కెరియర్ గురించి కూడా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కూడా చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఏదైనా ఛార్జబుల్ అండి, పెయిడ్ చేసిన తర్వాత చూసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట.
ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Video video చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో రావచ్చు అనమాట. నేను ఇప్పుడైతే ఫస్ట్ మెసేజ్లు పెడతాను. ఇట్లా ఈ మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేను వీటికి క్లారిఫికేషన్ అనేది తీస్తాను. ఇక్కడ మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. వీటికి నేను క్లారిఫికేషన్ అనేది తీస్తాను, తీస్తూ మీకు చెప్తాను అనమాట. వీటికి క్లారిఫికేషన్ తీస్తానండి ఇప్పుడు. Please universe angels, please connect the energies universe. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకోండి, వాళ్ళ నేమ్నైనా మీరు అనుకోవచ్చండి. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మెసేజ్లు అనేవి వస్తాయి అన్నమాట యాక్యురెంట్గా. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please connect the energies universe angels. Gratitude, gratitude, gratitude. Please connect the energies universe angels. Gratitude, gratitude, gratitude. Please connect the energies universe angels. Gratitude, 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 gratitude. First చూద్దామండి ఫస్ట్ మెసేజ్ ఏంటి అనేది.
Why you so mean అని చెప్పి చెప్తున్నారు. నువ్వు ఎందుకు అంత దుర్మార్గంగా ఉన్నావు అంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే అండి మీ నుంచి ఏదైనా వాళ్ళు చెప్పాలనుకున్నా మీరు రిసీవ్ చేసుకోకపోయినా, లేదంటే మీరు అర్థం చేసుకోకపోయినా, లేదంటే మీరు వాళ్ళని బ్లాక్ చేస్తున్నా వాళ్ళ కోపం వస్తుందన్నమాట. అందుకే వాళ్ళు మిమ్మల్ని ఈ విధంగా అంటున్నారనమాట. ఎందుకు నువ్వు ఇంత దుర్మార్గంగా ఉన్నావు అన్నట్లుగా వాళ్ళ ఫీలింగ్ అండి. వాళ్ళ మనసులో అయితే ఆ విధంగా మీ గురించి అనుకుంటున్నారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels gratitude gratitude gratitude. నువ్వు ఎందుకు అంత దుర్మార్గంగా ఉన్నావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నువ్వు ఎందుకు అంత దుర్మార్గంగా ఉన్నావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. వాళ్ళ ఫీలింగ్స్ మీరు అర్థం చేసుకోలేకపోతున్నారనే కోపంతో, ఆవేదంతో వాళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారండి మీ గురించి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. నువ్వు ఎందుకు అంత దుర్మార్గంగా ఉన్నావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Queen of pentacle అండి. వాళ్ళు చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా ఫీలింగ్స్ మీ నుంచి ఎటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ లేవని ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు అనమాట. మిమ్మల్ని మిస్ అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారు అనమాట. ఇంత అంటే మూర్ఖంగా ఆలోచించకుండా, ఏం ఆలోచించకుండా, ఇంత గట్టిగా ఎంత ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నారు నువ్వు అన్నట్టుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. చూసేది జెంట్ అయినా లేడీ అయినా అండి, ఇది ఎవరికైనా రెజోనేట్ అవుతుంది అనమాట. ఆ విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీ నుంచి ఎటువంటి ఎమోషనల్గా వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు అనమాట. అందుకని వాళ్ళ ఫీల్ అనమాట ఆ విధంగా కనిపిస్తుంది అన్నట్లు నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ నుంచి ఒక యాక్షన్ కోరుకుంటున్నారండి వాళ్ళు. మీ నుంచి ఏదైనా ఒక రిప్లై కానీ యాక్షన్ రావాలని వాళ్ళు అయితే కోరుకుంటున్నారు అనే విధంగా ఇక్కడ చూపిస్తుందండి. ఇది న్యూ లవ్కైనా వర్తిస్తుంది, బ్రేకప్లో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది. మీ ఫీలింగ్స్ మీ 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 వాళ్ళ ఫీలింగ్స్ మీరు అర్థం చేసుకోలేకపోతున్నారని వాళ్ళ బాధ అనమాట అక్కడ. ఇక్కడైతే నాకు ఆ విధంగా మెసేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I am secretly obsessed with you అని చెప్పి చెప్తున్నారు. నేను నీ మీద రహస్యంగా ఇష్టపడుతున్నారంటండి. వాళ్ళు మిమ్మల్ని చాలా రహస్యంగా ఇష్టపడుతున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నాయన్నమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నాను అంటే అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. అంటే వీళ్ళు రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతూనే వాళ్ళు మేము మీరు ఎలా ఏం చేస్తున్నారు ఏంటని అబ్జర్వ్ కూడా చేస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నేను నీ మీద రహస్యంగా నిన్ను నేను నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది?
Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నానని ఎందుకు అంటున్నారు? కింగ్ ఆఫ్ సోర్స్ అండి. పైకి చాలా ప్రాక్టికల్గా కనిపిస్తున్నారండి ఈ పర్సన్, మీ పర్సన్ అండి ఇది ఇక్కడ నేను చెప్పేది. అంటే వాళ్ళ లోపల చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయండి. పైకి మాత్రం వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటున్నారు. మీ అంటే మీ వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఏమీ అర్థం కానట్లుగా అంటే సైలెంట్గా ఉంటున్నారనమాట. మీకు అర్థం అవ్వాలి ఫస్ట్ అనే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు అనమాట. అంటే వాళ్ళు చెప్పకుండా మీరు అర్థం చేసుకోవాలనే విధంగా కూడా వీళ్ళు అనుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ప్రేమ, లవ్వింగ్ కనిపిస్తుంది. మీ నుంచి మంచి కమ్యూనికేషన్ కోరుకుంటున్నారనమాట. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారనమాట. కాన్వర్జేషన్ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ ఒకవేళ బ్రేకప్ బ్రేకప్లో ఉన్న వాళ్ళైతే మీతో ఉన్న మెమరీస్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. మీ ఇద్దరి బాండింగ్ కానీ మీ మీతో షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి అనే విషయాలు ఏమైనా ఉంటే అవి మీతో పంచుకోవాలి అని కూడా వాళ్ళకి అనిపిస్తుంది అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. మీ ఇద్దరు చాలా లవింగ్ కపుల్ లాగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే I did not mean to hurt you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అంటున్నారంటే వాళ్ళంటే మిమ్మల్ని బాధ పెట్టాలని అయితే వాళ్ళు అనుకోలేదంట. ఇది ఎందుకు చెప్తున్నారో మీ సిచ్యువేషన్ బట్టి మీకు అర్థమవుతుంది. వాళ్ళ వాళ్ళ వాదన అయితే ఆ విధంగా ఉందన్నమాట. ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చండి. ఆ ఆప్షన్స్లో ఒకవేళ మిమ్మల్ని చూస్ చేసుకోకుండా ఈ పర్సన్ లైఫ్లో ఇంకా చాలా ఆప్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు. అది మనీ అవ్వచ్చు, పర్సన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అనమాట. వాళ్ళు దానికి అండి ఆలోచిస్తున్నారనమాట. అండ్ దానివల్ల కూడా అంటే మీ లైఫ్లో రాకుండా వాళ్ళు వాళ్ళ తరపున వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే మీ దగ్గరికి రాలేకుండా ఉన్నట్లయితే దానికి వాళ్ళైతే చెప్తున్నారండి, నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అంటున్నారనమాట. వీళ్ళు ఎక్కువ కాలాలుగా అంటున్నారండి, ఊహించుకుంటున్నారనమాట, ఊహల్లో ఎక్కువగా తేలుతున్నారు అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుందండి. వీళ్ళు కొంచెం మంచి పొజిషన్లో ఉండొచ్చండి. అంటే మంచి పొజిషన్ అయితే అంటే మంచి పొజిషన్ బిజినెస్ కానీ జాబ్ కానీ మంచి పొజిషన్లో అయితే ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ చాలా చాలా హ్యాపీనెస్ అనమాట, చాలా సంతోషంగా ఉండే పర్సన్ అనమాట. ఈ పర్సన్ ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా సంతోషంగా ఉంటుంటారండి. కాకపోతే ఒక్కొక్కసారి మాత్రం ఎమోషనల్ వైజ్గా డిస్టర్బెన్స్ అనిపించినా కూడా ఈ పర్సన్కి వీళ్ళ లైఫ్లో ఉన్నంత వరకు వీళ్ళు చాలా హ్యాపీగానే ఉంటారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమంది మంచి అథారిటేటివ్ పర్సన్గా కూడా ఉండవచ్చు, లేదంటే వాళ్ళు మీరు అనుకోవచ్చండి ఈ పర్సన్ చాలా గట్టిగా రూడ్గా ఉంటారని. ఒక్కోసారి వాళ్ళ క్యారెక్టర్ అలా అనిపించవచ్చు మీకు. ఎందుకంటే మనకి సన్నే అలా ఉంటది అనమాట. ఎందుకంటే కొంచెం అథారిటివ్ చూపిస్తారు ఎదుటి వ్యక్తుల మీద. నేను కొంచెం అథారిటివ్గా ఉండాలనేది, ఒక మెట్టు పైన ఉండాలని అనుకుంటారు. మాటల్లో కూడా కొంచెం హైగా ఉండాలని అనుకుంటారు అనమాట. అటువంటి వ్యక్తి ఉన్న వ్యక్తి మీ పర్సన్ యాటిట్యూడ్ అన్నట్టుగా ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. అయితే వీళ్ళు మాత్రం ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఉంటారండి. కానీ ఎక్కువ ఊహాలోకాలు, ఊహల్లో జీవిస్తూ ఉంటారనమాట. వాళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు ఆప్షన్స్, ఎన్నున్నా ఆప్షన్స్ ఎక్కువ ఇమాజినేషన్ కూడా చేసుకుంటారనమాట. లేనివి కూడా ఉన్నవి వాటిలో కూడా ఊహించుకోవచ్చు అనమాట. ఇల్యూషన్స్లో కూడా ఎక్కువ ఉంటుంటారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం ఏం మెసేజ్ వస్తుందంటే, I want to prove my love to you through actions అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నా ప్రేమను చర్యల ద్వారా నిరూపించాలనుకుంటున్నాను అంటున్నారు. వాళ్ళు అంటే యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే మీ విషయంలో ఏదైనా ఒక యాక్షన్ తీసుకుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది మీరేంటి అనేది. వాళ్ళు ఆ విధంగా నిరూపించుకోవాలని మీ దగ్గర ట్రై చేస్తున్నారు అనమాట. వాళ్ళ యాక్షన్స్, వాళ్ళు అంటే మంచి వాళ్ళనే, బుద్ధి గుణంలో కానీ ఏదైనా సరే మంచిగా ఉండాలి మీతోటి అనేది మాత్రం వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. వాళ్ళు దాన్ని నిరూపించుకోవాలని కూడా ట్రై చేస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. మీలో ఏమైనా వాళ్ళ పట్ల చిన్న చిన్నపాటి అనుమానాలు ఉన్నా వాటిని తొలగి వాటిని తొలగించుకోవాలని వీళ్ళు అనుకుంటున్నారు అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. దీనికి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నా ప్రేమను చర్యల ద్వారా నిరూపించాలనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా ప్రేమను చర్యల ద్వారా నిరూపించాలనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నా ప్రేమను చర్యల ద్వారా నిరూపించాలనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Justice, న్యాయం చేసుకోవాలనుకుంటున్నారండి. వాళ్ళకి వాళ్ళే న్యాయం చేసుకోవాలనుకుంటున్నారు. మీరు ఎట్లా రారు వాళ్ళ లైఫ్లోకి, వీళ్ళైనా ఒక న్యాయం చేయాలని అనుకుంటున్నారు అనమాట. వీళ్ళ నుంచి ఏదైనా ఒక యాక్షన్ తీసుకుంటే బాగుండని వీళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారండి. అటువంటి మెసేజ్ అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. జస్టిస్ కోరుకుంటున్నారు అనమాట. వీళ్ళ లైఫ్కి వీళ్ళు ఒక న్యాయం కావాలని కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కర్మ కూడా నడుస్తూ ఉండుండొచ్చు అండి మీ మధ్య. అంటే కర్మ అంటే అది నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు అనమాట. ఏదో కొన్ని కర్మ రిలేటివ్స్ కూడా జరుగుతున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ లైఫ్లో కానీ లేదా మీ పర్సన్ లైఫ్లో కానీ అన్నట్లుగా ఇక్కడ నాకైతే చూపిస్తుంది అనమాట. దాని వల్ల కూడా ఇక్కడ లేట్ అవుతూ కూడా ఉండుండొచ్చు అనమాట. అటువంటిది చూపిస్తుంది నాకు. ఇక్కడ వస్తే రిలేషన్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, పెంచుకోవాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. కొంతమందితో చెప్తున్నారు, మీ గురించి చెప్తూ ఉండుండొచ్చు.
అదే విధంగా అంటే వీళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళతోనూ, ఫ్రెండ్స్తోనూ, ఎవరితో కొలీగ్స్తోనూ చెప్తూ ఉండుండొచ్చు అనమాట. మీ గురించి వాళ్ళు చెప్తా ఉండుండొచ్చు, ఎవరినైనా కనుక్కుంటూ ఉండొచ్చు అనమాట. ఇలా కూడా జరుగుతూ ఉండొచ్చు. లేదంటే అండి వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ పెంచుకోవాలి, బిల్డ్ చేసుకోవాలి, మీతో ఇంకా బాండింగ్ పెంచుకోవాలని చూస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. కొంతమంది ఆఫీస్ వర్క్ రిలేటెడ్గా కూడా ఇష్టపడుతూ ఉండుండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ మాత్రం నాకు అదే చూపిస్తుందండి, ఎక్కువగా వాళ్ళు ఎట్లయినా సరే ముందుకు తీసుకుపోవాలి రిలేషన్ని అనే ఆలోచన అయితే వీళ్ళకు ఉంది అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని ఒప్పించో లేదంటే ఎవరి చేతనైనా చెప్పించో ఏదైనా సరే ఎలా అయినా సరే మీరు వాళ్ళకి కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు, అది చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I believe we're meant to be together అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే మనం కలిసి ఉండాలని నేను నమ్ముతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళు మీరు మీతో కలిసి ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. అది వాళ్ళు దాన్ని నమ్ముతున్నారనమాట. మీతో కలిసి ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. దీనికి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude, please యాక్యురెంట్గా reading ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురెంట్ రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude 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 gratitude. మనం కలిసి ఉండాలని నేను నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం కలిసి ఉండాలని నేను నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం కలిసి ఉండాలని నేను నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ ఎక్కువ కార్డ్స్ పడినాయి కాబట్టి నేను తీసుకోవట్లేదండి. ఒక కార్డు పడినట్టయితే నేను తీసుకునేదాన్ని. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. మనం కలిసి ఉండాలని నేను నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇక్కడ చూడండి. ఇక్కడ ఏమొస్తుందంటే ఫైవ్ ఆఫ్ వాన్స్ అనమాట. మీ మధ్య ఏమైనా డిషన్ డిషన్ జరిగి ఉంటే అండి, అంటే ఫాస్ట్లో గొడవలు ఏమైనా జరిగి ఉన్నా కానీ వాటిని అన్నింటిని వాళ్ళు ఇద్దరు పెయిన్ అనుభవించారు, దానివల్ల మీరు అనుభవించుంటారు, వాళ్ళు అనుభవించుంటారు అనమాట. నాకు ఇక్కడ పెయిన్ కూడా చూపిస్తుందండి. ఇక్కడ వాళ్ళు చాలా ఏదో పెయిన్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు కూడా భయపడుతున్నారు, ఒకవేళ ఏదైనా కమ్యూనికేషన్ వస్తే మళ్ళీ ఏమైనా గొడవలు అవుతారో అని ఒక చిన్న డిస్టర్బెన్స్ అయితే వాళ్ళ మైండ్లో ఉంది. కానీ అండి వాళ్ళు ఆలోచిస్తున్నారు మీతోటి కమ్యూనికేట్ కావాలని అయితే కోరుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు, ఒక హోప్తో అయితే ఉన్నారనమాట. ఏదైనా సరే ఒక హోప్తో వాళ్ళు ఉన్నారన్నట్లు చూపిస్తుంది అనమాట. మళ్ళీ మీరు కలుస్తారు, అనే విధంగా అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళు కలవడానికే చూస్తున్నారు అనేది చూపిస్తుంది అనమాట. కొంతమందికి అండి ఒకవేళ ఇది న్యూ లవ్ అయితే చెప్తే భయం అనమాట, ఏమైనా గొడవలు అవుతాయేమో, చెబితే మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళతో ఏమైనా గొడవ పెట్టుకుంటారేమో, లేకపోతే వాళ్ళని ఏమైనా అంటారేమో అనే భయం కూడా ఉందనమాట. దానివల్ల కూడా వీళ్ళు చాలా పెయిన్గా లోపల చాలా బాధగా ఫీల్ అవుతున్నారు అనేట్లు కనిపిస్తుంది అనమాట. కానీ ఏదో ఒక చిన్న మూలన ఒక హోప్తో అయితే ఉన్నారు ఈ పర్సన్ అనే విధంగా ఇక్కడ చూపిస్తుందండి. అటువంటి మెసేజ్ వస్తుంది. కొంతమందికి అండి ఒకవేళ చిన్న కమ్యూనికేషన్ వల్ల చిన్న ప్రాబ్లం ఏదైనా అయినా కూడా వీళ్ళు మీతో మాట్లాడతారు అనేది మాత్రం ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏం మెసేజ్ వచ్చింది అంటే I will never love you, ఉండండి, I will never love you another like I love you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిన్ను ప్రేమిస్తున్నట్లు ఇంకెప్పుడు నిన్ను ప్రేమించను అంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని ప్రేమించి ప్రేమిస్తున్నంత విధంగా ఇంకెప్పుడు ప్రేమించలేరంట, అంత అంతగా ప్రేమిస్తున్నారంట మిమ్మల్ని వాళ్ళైతే ఇక్కడ ఈ చెప్తున్నారండి. ఆ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంతగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఇంకెవరిని ఇష్టపడలేనంతగా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఆ మెసేజ్ అయితే చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.